ఇంట్లోనే ఈజీగా ఎలాంటి కెమికల్ యూజ్ చేయకుండా, ఎక్కువ ఖర్చు లేకుండా, ఎక్కువ పని లేకుండా ఈజీగా ఇంట్లోనే ఇలా dish wash liquid అనేది ఇలా ట్రై చేయండి. పదండి వీడియోలోకి వెళ్దాం. ఈ dish wash liquid అనేది ఎలా ప్రిపేర్ చేయాలని చూపిస్తాను. అంతకన్నా ముందు తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాతో షేర్ చేయండి. చూస్తున్నారా, ముందుగా ఇక్కడ నేను నిమ్మకాయలు అయితే తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే నిమ్మరసం తీసేసుకున్నాక నిమ్మ తొక్కలైనా మీరు ఈజీగా తీసేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీకు ఇలా అయినా ఒక ట్వంటీ రూపీస్ పెట్టేసి మీరు నిమ్మకాయలైనా యూజ్ చేసేసుకోవచ్చు. ఇలాగా ఫ్రెష్ నిమ్మకాయలు తీసుకోవాలని ఏం లేదండి, మీకు పాడైపోయి ఉంటాయి కదా నిమ్మకాయలు అనేవి, అలాంటివైనా యూజ్ చేయొచ్చు. లేదు అనుకుంటే మీరు పైన నిమ్మక తొక్కలు అనేవి కూడా యూజ్ చేయొచ్చు, ఈజీగా యూజ్ చేయొచ్చు. చూస్తున్నారా, ఇలా అయితే మొత్తాన్ని నిమ్మకాయలు అనేవి నేనైతే కట్ చేసేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసేసుకున్నాక ఒక గిన్నె అయితే తీసుకుని ఈ గిన్నెలోవి నిమ్మకాయలని కట్ చేసుకున్న నిమ్మకాయలు అనేవి ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోనే ఒక హాఫ్ లీటర్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఇలా హాఫ్ లీటర్ వాటర్ అనేది యాడ్ చేసేసాక ఇది ఇప్పుడు మనం గ్యాస్ మీద ఒక ఒక ఫైవ్ మినిట్స్ ఇప్పుడు మనం బాయిల్ చేసేసుకోవాలి. గ్యాస్ మీద పెట్టేసుకుని మీరు కావాలనుకుంటే అనుకుంటే కుక్కర్లోనే వేసుకోవచ్చు. ఒక విజిల్ అయితే వచ్చే వరకు ఉంచేసి మరి పక్కకు తీసేసుకోవచ్చు. చూస్తున్నారా, నేనైతే ఒక గిన్నెలో వేసేసుకుని ఇలాగ బాయిల్ చేసేసుకుంటున్నాను. చూస్తున్నారా, ఒక నిమ్మకాయలు అనేవి చాలా సాఫ్ట్గా అవ్వాలి. ఈ రకంగా అయినప్పుడు మీరు గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు అండి. చూస్తున్నారా, నిమ్మకాయలు అనేది ఎంత సాఫ్ట్గా అయినాయి కదండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న నిమ్మకాయలు అనేవి మనం పక్కకు తీసేసుకోవాలి. చూస్తున్నారా, చాలా చక్కగా చల్లారిపోయిందండి. ఇలా చల్లారాలి. ఇలా చల్లారిన తర్వాత మనం ఇది మిక్సీ అనేది వేసేసుకుందాము. ఫైన్ పేస్ట్ అయితే ఎలా అయితే వేసుకుంటామో అదే విధంగా ఇలాగా నిమ్మకాయలు అనేవి మనము మిక్సీ అయితే ఫైన్ పేస్ట్లో అయితే వేసేసుకోవాలి. చూస్తున్నారా, ఈ విధంగా అయితే మనము మిక్సీ అయితే వేసేసుకుని చూపిస్తానండి. చూస్తున్నారా, మనం ఫైన్ పేస్ట్ అయితే చేసేసుకున్నాం కదండి నిమ్మకాయలు అనేవి. ఈ విధంగా ఫైన్ పేస్ట్ చేసేసుకున్నాక ఇప్పుడు మనం స్ట్రైన్ చేసేసుకోవాలండి. చూస్తున్నారా, మీరు నార్మల్గా అయినా ఇలా వేసేసుకోవచ్చు, కానీ స్ట్రైన్ చేయడం వల్ల మనం గిన్నెలు తోమేటప్పుడు, మనం క్లీన్ చేసేటప్పుడు మీకు ఇబ్బంది ఉండకుండా ఇలా స్ట్రైన్ చేసేసుకోవచ్చు. లేదంటే మీరు నార్మల్గా వేసేసినా ఏం పర్వాలేదండి. నేనైతే ఇక్కడ మీకు స్ట్రైన్ చేసేసి చూపిస్తున్నాను. ఇలా మొత్తాన్ని కూడా వడకట్టేసుకోవాలి. మన ఛానల్లో ఆల్రెడీ చాలా క్లీనింగ్ వీడియోస్ అయితే ఉన్నాయండి. చూడాలనుకుంటే కనుక ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. అలాగే dish wash బార్ కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. చూడాలనుకుంటే కనుక ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసేయండి. ఈ విధంగా స్ట్రైన్ చేసేసుకోవాలి. స్ట్రైన్ చేసేసుకున్నాక మరొకసారి మిక్సీ అనేది వేసేసుకుందామండి. ఆ మిక్సీ జార్లో మనం ఇప్పుడు మిగిలిన పిప్పు కూడా ఇందులోనే యాడ్ చేసేసుకుని మిక్సీ అయితే వేసేసుకోవాలి. స్మెల్ చాలా బాగుంటుందండి, నిమ్మ స్మెల్ అనేది చాలా చక్కగా వస్తుంటుంది. ఇదే విధంగా మరొక గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసేసుకుని మనం మిక్సీ అనేది వేసేసుకుని తీసుకుంటానండి. చూస్తున్నారా, మరొకసారి మిక్సీ అనేది వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు మనం మరొకసారి ఇలా స్ట్రైన్ చేసేసుకోవాలి. మనకి ఇలాగా స్ట్రైన్ చేసేసుకున్నాక పిప్ అనేది మిగులుతుంది కదండి, అది మీరు వేస్ట్ చేయకుండా గిన్నెలు వాష్ చేసుకోవడానికి అయితే మీరు ఈజీగా క్లీన్ చేసేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు అండి.
మీరు
మంచి స్మెల్ అయితే వస్తాయి, మీకు నురగ రాకపోవచ్చు కానీ మంచి స్మెల్ వస్తుంది. అదేవిధంగా మంచిగా క్లీన్ అవుతాయండి గిన్నెలన్నీ కూడా మీకు. చూస్తున్నారా, ఇదే విధంగా స్ట్రైన్ చేసేసుకున్నాక మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి.
ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది మీరు చూసుకొని మీరు వాటర్ అనేది యాడ్ చేయాలి. కొంచెం ఇప్పుడు మనకి కన్సిస్టెన్సీ అనేది థిక్గా వచ్చింది కదండి, మనకి liquid కన్సిస్టెన్సీ రావాలి కదా, అందుకనే మరి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసుకుని మనం ఇది ఒక ఫైవ్ మినిట్స్ వరకు గ్యాస్ మీద పెట్టేసుకోవాలండి. జస్ట్ ఒకసారి బాయిల్ అయితే సరిపోతుంది. నార్మల్గా అంత టైం మీరు గ్యాస్ మీద పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒకసారి బాయిల్ అయినంత వరకు మీరు గ్యాస్ మీద పెట్టేసుకోవాలి. అదేవిధంగా ఇందులోనే హాఫ్ కప్ వరకు నేను ఇక్కడ సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. మీరు ఉప్పు ఉంటే కనుక ఉప్పు అయినా యాడ్ చేసుకోండి. అదేవిధంగా హాఫ్ కప్ వరకు వెనిగర్ యాడ్ చేసేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. చూస్తున్నారా, లైట్గా బబుల్స్ అనేవి వస్తున్నాయి కదా. ఇదే విధంగా లైట్గా ఒక్కసారి బాయిల్ అవ్వాలి, సరిపోతుంది. చూస్తున్నారా ఎంత చక్కగా పొంగు అనేది వస్తుంది కదండి. ఈ విధంగా ఒకసారి బాయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఫుడ్ కలర్ అనేది యాడ్ చేస్తున్నానండి. మీకు నచ్చితే ఫుడ్ కలర్ అయినా యాడ్ చేయొచ్చు, లేదు అనుకుంటే మీకు ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే ఈ ప్లేస్లో మీరు పసుపు యాడ్ చేయండి. పసుపు యాడ్ చేసినా కూడా మీకు అదే రిజల్ట్, అదే కలర్ అనేది వస్తుంది. అలాగే మీకు గిన్నెలు తోమేటప్పుడు కూడా చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఎలాంటి బ్యాక్టీరియాస్ ఉన్నా తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు నచ్చితే ఫుడ్ కలర్ అయినా యాడ్ చేయొచ్చు, లేదు అనుకుంటే పసుపు అయినా యాడ్ చేయండి. లేదంటే నార్మల్గా అలా వదిలేసినా పర్వాలేదు. మీకు కలర్ కావాలి అనుకుంటే కనుక మీరు ఫుడ్ కలర్ అయినా పసుపు అయినా ఏదైనా యూజ్ చేయొచ్చు. చూస్తున్నారా, ఇలా కొంచెం బాయిల్ అయ్యాక మనము గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకుని ఇది పక్కకు తీసేసుకోవాలండి. ఈ మాత్రం మీకు కన్సిస్టెన్సీ అనేది ఈ రకంగా ఉంటే సరిపోతుంది. మరి థిక్గా ఉండాల్సిన అవసరం లేదు, అలాగని మరి లూజ్గా ఉండాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఇందులోనే సోడా అయితే యూజ్ చేస్తున్నానండి. బేకింగ్ పౌడర్ అయితే యూజ్ చేస్తున్నాను. మనం వంటకి యూజ్ చేస్తాం కదా, అదైతే యూజ్ చేస్తున్నాను. ఇందులో నేను హాఫ్ కప్ వరకు సోడా అయితే తీసుకున్నాను. బేకింగ్ పౌడర్ అయితే హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. చూస్తున్నా, జస్ట్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి, మొత్తాన్ని కూడా ఒక్కసారి యాడ్ చేయకండి. లేదంటే మీకు ఫోమ్ అనేది ఫుల్గా వచ్చేసి మీకు నురగ అనేది బయటకు వచ్చేస్తుంది. అందుకే ఫోమింగ్ అనేది ఎంత చక్కగా వస్తుంది కదండి. ఇదే విధంగా వేయగానే మిక్స్ చేయకండి, అదేవిధంగా ఎక్కువ యాడ్ చేయకండి. నేను హాఫ్ కప్ అయితే తీసేసుకున్నాను కదా, అందులో కొంచెం మాత్రం ఒక టూ టేబుల్ స్పూన్ వరకు మాత్రమే యాడ్ చేశాను. మిగతాది నేను పక్కకు తీసేసుకున్నానండి. జస్ట్ ఒక two to three tablespoon మాత్రమే యాడ్ చేసేసుకుని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. జాగ్రత్త అండి, ఎందుకంటే ఫోమింగ్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. అందుకని ఒకసారి చూసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకున్నాక ఒక గంట టైము మనం పక్కన పెట్టేసుకుందాము. బాగా చల్లారనివ్వాలండి. బాగా చల్లారాకైతే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇందులోనే టూ టేబుల్ స్పూన్ వరకు dish wash liquid అయితే యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏదైనా ఉంటే యూజ్ చేయండి, లేదు అనుకుంటే మీకు ఫోమ్ రావాల్సిన అవసరం లేదు, నురగ రావాల్సిన అవసరం లేదు అనుకుంటే కనుక మీరు కావాలనుకుంటే స్కిప్ చేసినా పర్వాలేదండి. మీకు ఫోమ్ రావాలి అంటే కనుక మీరు ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు dish wash liquid అయితే యూజ్ చేయండి. చూస్తున్నారా, ఇదే విధంగా dish wash liquid వేసుకున్నాక మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. చూస్తున్నారా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. కలర్ కూడా కొంచెం మీకు చేంజ్ అవుద్దండి, పర్వాలేదు. లేదు అనుకుంటే మీరు ఇంకొంచెం కలర్ అయినా యాడ్ చేయొచ్చు. నేనైతే మరి ఏం కలర్ అయితే యాడ్ చేయలేదు, ఈ మాత్రం సరిపోతుంది అని మనం మిక్స్ చేసేసుకుని ఒక డబ్బాలో కానీ బాక్స్లో కానీ ఒక బాటిల్లో అయినా మీరు ఈజీగా స్టోర్ చేసేసుకోవచ్చు. విమ్ liquid బాటిల్ అయితే ఉందండి, అందులో అయితే నేను స్టోర్ చేస్తున్నాను. అలాగే నార్మల్ బాటిల్లో కూడా నేను ఇక్కడ స్టోర్ చేస్తున్నాను.
మీరు నార్మల్ బాటిల్ అయినా స్టోర్ చేసేసుకోవచ్చండి. ఈజీగా మనం ఇంట్లోనే ఈజీగా ఇలా dish wash liquid అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. మనకి బయట హండ్రెడ్ రూపీస్ పెట్టినా కూడా ఇంత ఎక్కువగా liquid అనేది dish wash liquid అనేది రాదండి. అలాగే మనం ఒక ట్వంటీ రూపీస్ పెట్టేసి మనం ఇంట్లోనే ఈజీగా ఇలాగా dish wash liquid అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. రిజల్ట్ ఎలా వచ్చింది అనేది నాతో షేర్ చేయండి. అదేవిధంగా మీకు మీకు ఫోమింగ్ వస్తుందా లేదా అనేది ఇక్కడ వాష్ చేసి అయితే చూపిస్తాను చూడండి. చాలా చక్కగా మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి గిన్నెలు చాలా చక్కగా క్లీన్ అవుతాయి. అదేవిధంగా చాలా బాగా జిడ్డుపోతుందండి. చూస్తున్నారు, ఇక్కడ మీకు యూజ్ చేసి ఒకటి చూపిస్తాను. చూస్తున్నారా ఎంత చక్కగా ఫోమింగ్ అనేది వస్తుంది కదండి. మనం జస్ట్ టూ టేబుల్ స్పూనే యాడ్ చేసాము. విమ్ liquid అనేది జస్ట్ టూ టేబుల్ స్పూనే యాడ్ చేసాము. అయినా ఎంత చక్కగా ఫోమింగ్ అనేది వస్తుంది. గిన్నెలు కూడా చాలా మంచి స్మెల్ అయితే వస్తున్నాయి, మంచిగా క్లీన్ కూడా అవుతున్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాతో షేర్ చేయండి. వీడియో నచ్చినట్టుగైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా నాతో షేర్ చేయండి. Thank you for watching.